తల్లిదండ్రులు పాపం కష్టపడుతూ ఉంటారు చాలామంది. మా అబ్బాయి అండి చాలా ఇదండి, వాడికి ఉద్యోగం రావాలండి, వాడు ఫోన్ మాయలో పడ్డాడండి, మాట వినటం లేదండి, ఆ అబ్బాయి ఈ మంత్రం చేసుకు నేను చెప్పలేనండి మా అబ్బాయికి, మా అమ్మాయికి నేను చెప్పలేనండి అనే తల్లిదండ్రులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పూజకి రారండి, వాళ్ళు మోడ్రన్ జీవితం, మోడ్రన్ మోడ్రన్ ఎవడు పెంచాడు చిన్నప్పుడు మీరే, ఇప్పుడు ఆ కర్మ అనుభవిస్తున్నారు అంతే. ఏ విత్తు నాటారో ఆ చెట్టే. సింపుల్. నీకు విద్యతో పాటు సంస్కారం ఇంపార్టెంట్, విద్యతో పాటు చదువులు ఇంపార్టెంట్. ఇంతకు ముందర సంస్కారం సెవెంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ విద్య. ఇది సెవెంటీ పర్సెంట్ సంస్కారం, థర్టీ పర్సెంట్ నీ బతుకు తెరువు కూడిన విద్య. ఇప్పుడు ఇదేమైపోయిందంటే ఈ బతుకు తెరువు కూడిన విద్యే హండ్రెడ్ పర్సెంట్ అవ్వటం వల్ల వచ్చిన తిప్పలు సమాజంలో ఏమవుతుంది అంటే, నా దగ్గరికి జాతకానికి వచ్చిన వందలో తొంభై మంది నా కోడలు బాగాలేదు, నా కోడలు సరిగ్గా చూసుకోలేదు, భార్య సరిగ్గా చూసుకోలేదు, ఇది ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఈ ఏజ్లో ఎక్కువ విడాకులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే, ఏదైతే ఏజ్ ఉందో, ఏదైతే ఒక అమ్మాయికి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఇంట్లో ఉండి నాన్న ఎలానో, పిన్ని ఎలానో, బాబాయిలు ఎలానో, మేనత్తలు ఎలానో, ఎలా భర్తలతో ఉన్నారో, ఎలా వంటలు చేస్తున్నారో, ఎలా కాపురం సర్దిద్దుకుంటున్నారో ఆ టైంలో వీళ్ళు వెళ్ళి హాస్టల్లో ఉంటున్నారు. ఐఐటి ఎన్ఐటి పేరుతో ఎనిమిదో క్లాస్ నుంచి
క్లాస్ ఫస్ట్ రావాలి, యూనివర్స్ ఫస్ట్ రావాలి, మొత్తం అన్ని ఫస్ట్ రావాలి.
అయిపోయింది. నా దగ్గరకు ఒక విచిత్రమైన కేసు వచ్చింది. ఏంటి అంటే, అబ్బాయి టీమ్ లీడర్ కంపెనీలో, పెద్ద కంపెనీ, కార్పొరేట్ కంపెనీ, అమ్మాయి టీమ్ లీడరు, ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు విడాకులు తీసుకుంటానన్నారు. వాళ్ళ అమ్మ నాకు ఫోన్ చేసి ఇదండి పరిస్థితి అని చెబితే ఇద్దరిని పంపించమన్నా. ఇద్దరితో అర్ధగంట అర్ధగంటగా మాట్లాడా. నాకు అర్థమైంది ఏంటంటే, ఆ అబ్బాయి చెప్పిన రీజన్ ఏంటంటే, ఉదయం పూట ఎట్లా బయట టిఫిన్ చేస్తున్నామండి, మధ్యాహ్నం ఎట్లా కంపెనీలోనే చేస్తామండి, రాత్రిపూట మా ఆవిడ వండి పెడితే తిందామనండి నా కోరిక. ఈ అమ్మాయి ఏమంటుంది, స్విగ్గీ, ఆహా ఓపిక ఎక్కడుంది, స్విగ్గీ జొమాటోలు ఉండగా నీకెందుకు అంటుంది.
ఓపిక ఎక్కడ ఉంటుంది, పొద్దున్నుంచి దాని కూడా వెళ్ళొస్తూ ఉంటుంది కదా అని అంటుంది.
ఇద్దరం సంపాదిస్తున్నాం కదా, హ్యాపీగా కొనుక్కొని తినొచ్చు కదా అని ఆవిడ. ఆరోగ్యం ముఖ్యం కదండి అబ్బాయి అంటాడు. అర్థమైందా? ఇద్దరు అవునా, ఇప్పుడు ఏం జరగాలంటే మేమిద్దరం అండర్స్టాండింగ్ లేదండి, విడిపోవాలండి. ఓకే విడిపోదురు, మీకు ఒక మంత్రం ఇస్తాను, హ్యాపీగా ఇది చేయండి, నేను చెప్పిన పనులు చేయండి. అప్పుడు మీ అనిపిస్తే విడిపోండి.
కూడా విడిపోవాలి అని అనిపిస్తే హ్మ్.
అయితే ఈ మీ అంటే మీ ఆయన నీ మాట వింటే చాలా అన్న. మా ఆయన మా మాట వింటే సరిపోతుందండి, నా మాట అన్నిట్లో మంచివాడేనండి, మా ఆయనలో ఏమీ లేవండి, కాకపోతే కొద్దిగా మూర్ఖంగా ఉంటాడు. నీ ఈ మంత్రం చేసావనుకో, ఈ మంత్రం చేస్తే హ్యాపీగా మీ ఆయన నీ దగ్గర హచ్చి డాగులాగా పడి ఉంటాడన్న.
<laughs>
అవునా అండి, నిజంగా మంత్రం చెప్పండి. మంత్రం చెప్పి ఆ తర్వాత ఇంకో పని చేయాలి, నువ్వు తొంభై రోజులు కంటిన్యూగా మీ ఆయనకు వంట చేసి పెట్టాలి.
పెద్ద శిక్ష వేశారు. <laughs> ఆ!
ఒక పూట, ఏదో ఒక పూట, ఒక్కరోజు మిస్ అయినా ఒక్కరోజు మిస్ అయినా మళ్ళీ తొంభై రోజులు అని చెప్పా.
ఏదో ఒక పూట. ఆ!
ఇది ఎప్పటికి పూర్తవుతుంది అనమాట.
<laughs>
ఈ మంత్రం చేయండి, మీకు ఖచ్చితంగా విడాకులు వస్తాయి, లేకపోతే మీ ఆయన నీ మాట వింటాడు అన్న. అయిపోయింది. అబ్బాయిని పిలిచి కూర్చోబెట్టి, మీ ఆవిడ వరుసన ఐదు రోజులు వంట చేస్తే ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వు నువ్వు అని చెప్పా. అంటే ఏదో ఒక గిఫ్ట్ అంటే ఎట్లాంటి గిఫ్ట్ అన్నాడు. నువ్వు పిన్నీసులు తీసుకెళ్ళి ఇవ్వు ఒకసారి సర్ప్రైజ్ అని, అది కూడా ఒక గిఫ్టే. ఒకసారి ఓ డ్రెస్ తీసుకెళ్ళి ఇవ్వు, ఇంకోసారి ఇంకోటి, పెద్దది అవసరం లే, చిన్నదైనా సరే ఇవ్వు. నీ వంట బాగా నచ్చిందని చెప్పి ఇవ్వు, లేకపోతే నీవు నువ్వు ఇంత బాగా వంట చేస్తావని చెప్పు. అర్థమైందా? గట్టిగా గట్టిగా ఒక నెలన్నర తర్వాత వాళ్ళు వచ్చారు, మీరు ఇచ్చిన మంత్రం సీరియస్గా చేశామండి, మాకు విడాకులు వస్తాయేమో, ఇప్పుడు మా ఆయనతో నేను కలిసి ఉండాలండి అనేసి. మా ఆయన ఇంత మారిపోయాడండి, నాకు చూడండి మా ఆయన ఇదిగో ఏది పిన్నీసులు ఇచ్చాడు, ఏది ఎయిర్ బ్యాండ్లు ఇచ్చారు, ఇన్ని గిఫ్ట్లు బ్యాగ్లో పెట్టుకొని వచ్చింది, ఇన్ని గిఫ్ట్లు ఇచ్చాడండి.
అయ్యో!
అదేదో చంద్రముఖిలో చెబుతుంది చూడు, ఇదిగో పట్టీలు ఇచ్చారు, ఇట్టు ఇచ్చాడు, అట్టు ఇచ్చాడు, ఇన్ని లిస్టు చెప్పింది.
<laughs> ఆ!
ఏది కూడా అనమాట ఇచ్చాడు.
వావ్!
మా ఆయన ఎంత మంచివాడండి, ఇంత బంగారమైన మొగుడు ఎక్కడ దొరుకుతాడండి, ఇదండి అదండి అని చెబుతుంది. నేను మంత్రం చేశాడండి, మీరు విడాకులు వస్తాయండి, మంత్రం చేసింది మీరు కలిసి ఉండడానికి అని చెప్పాను. ఆయన వంట కోరుకుంటున్నాడు, వంట ఇక్కడ ఈ గిఫ్ట్లు కావాలి, గిఫ్ట్లు అయిపోయింది, సెట్ అయిపోయింది, ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నారు.
అంతే. గిఫ్ట్లు. సెట్ అయిపోయింది. బా నాకు తెలిసి చూస్తున్న చాలా మంది కూడా అనుకుంటూ ఉండుంటారు, అమ్మో నేను కూడా ఖచ్చితంగా రావాలి అని చెప్పి. అనుకోవడం కాదు, తొందరగా వచ్చి ఒకవేళ మీకు కనుక ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నట్లయితే.
అంటే ఇక్కడ ఏంటంటే వారి వారి సైకాలజీలో, అంటే ఇక్కడ ఏంటి, ఆ అమ్మాయికి ఓహో నాకు ఫ్యామిలీని ఎలా పెంచుకోవాలో తెలియని సైకాలజీ.
<laughs>
బిట్స్ పిలానీలో చదువు వచ్చింది, హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ హయ్యెస్ట్ ఉంది, కానీ సంసారాన్ని సెట్ చేసుకునే లౌక్యం లేదు.
చదవడం మాత్రమే ఉంది, అది లేదు,
అదే సంస్కార లోపం అంటున్నా. అంటే ఇక్కడ మన సమాజంలో జరిగే విషయాలతో వాళ్ళు టచ్ లేరు, అర్థమైందా? ఇప్పుడు టెక్నాలజీతో టచ్ లేరు అంటున్నారు కదా. చాలామందికి నేను చూస్తుంది జాతకాలు చూసేటప్పుడు కుటుంబం ఫ్యామిలీని ఎలా మే మేనేజ్ చేసుకోవాలో ఆ టచ్ లేదు. అంటే వీటికి ఆ టెక్నాలజీ టచ్ లేదు, ఆ లాంగ్వేజ్ టచ్ లేదంటే ఈ సంస్కారం టచ్ లేదు వీళ్ళకి.
<laughs> టచ్ లేదు, నిజమే.
నిజం.
అదనమాట.
ఆ!
సో ఇది అనమాట సింపుల్. ఎలా ఉండాలి, ఓకే, అత్తయ్యతో ఎలా ఉండాలో చాలామంది తెలియదు, మామయ్యతో ఎలా ఉండాలో తెలియదు, ఇంట్లో కుటుంబంలో ఎలా ఎవరితో ఎలా ఉండాలో తెలియదు. ఏంది ఒక సంపాదన వస్తే గొప్ప అనే ఒక లెక్కల్లోకి వెళ్ళిపోతున్నారు. సంపాదన మిమ్మల్ని బతకడానికే, మీతో మానవ సంబంధాలే ముఖ్యము, విలువలే ముఖ్యము.
అంతే.
వాడికి ఉంటే డబ్బు ఉండొచ్చురా, ఆ డబ్బు ఉన్నంత వరకు, అధికారం ఉన్నంత వరకే గౌరవిస్తారు ఎంత పెద్దవాళ్ళనైనా. అది దిగిన తర్వాత తీసి పక్కన పడేస్తారు.
అంతే.
నీకు వాల్యూలు ఉన్నాయా, నీకు ఏ అధికారం అవసరం లే, పదవి అవసరం లే, హ్యాపీగా అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు.
ఓకే.
ఓకే, ఆ సంస్కారాన్ని నీలో ఎంత ఉంది? లౌక్యంగా నవ్వుతూ పలకరించామనుకోండి, ఇప్పుడు నా దగ్గర ఉన్న ఏ ఎంప్లాయ్ అయినా నేను తీసేస్తానంటే ఖచ్చితంగా ఏడుస్తారు.
అంతే కదా మరి.
నేను వెళ్ళనని మంకు పట్టు పట్టుకొని కూర్చుంటారు.
<laughs>
ఎందుకు కూర్చుంటారు?
అది మీరు వా- వాళ్ళంత బాగా చూసుకుంటారు కాబట్టి అన్- అలా.
అంతే. ఇప్పుడు నా దగ్గర అంటే మనం మన నేనేమి అంటే అందరు ఇచ్చినట్టు శాలరీ ఇస్తా, కాకపోతే కొద్దిగా నవ్వుతూ మాట్లాడతా, నవ్వుతూ మాట్లాడతా, అంతే చాలు.